తన ఆ ఇంటిని ఇద్దరు ముగ్గురు ద్వారా చేతులు మారి ఫైనల్గా వారు కొనుక్కున్నారు. అది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ. దాన్ని ఈరోజు హరీష్ రావు గారి ఫాదర్, తండ్రి చనిపోయినందుకు హరీష్ రావు గారిని మా పార్టీ నాయకుల్ని వాళ్ళ వారిని పరామర్శించడానికి మణుగూరు నుంచి పార్టీ కార్యకర్తలు రేగా కాంతారావు గారు కంప్లీట్గా అక్కడి నుంచి అందరూ వచ్చి హరీష్ రావు గారిని పలకరించే సమయంలో అక్కడ వారు లేని సమయం చూసి కొంతమంది కాంగ్రెస్ గూండాలు అక్కడ ఉన్నటువంటి ఆఫీసును పగలగొట్టి దారుణమైన కాండ ఫర్నిచర్నంతా కూడా తగలబెట్టి చాలా దారుణానికి తెరలేపారు. ఇది తీవ్రంగా దీన్ని బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. ఇలాంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ అసహనానికి గురైపోయింది. ఎందుకంటే నాకు అనిపిస్తుంది నిన్నటి సర్వే రిపోర్ట్తో బేజారెత్తిపోయి కాంగ్రెస్ పార్టీ తీవ్ర అసహనంతో ఎక్కడికక్కడ మరి అల్లర్లు చేయాలనే ఆలోచనకు వచ్చిందో ఏమో కానీ ఇది తప్పు. ఇది ఒక్కటే కాదు, మా పార్టీ కార్యకర్తలు లేనప్పుడు అక్కడ ఎవరు లేని సమయంలో పగలగొట్టి కాంగ్రెస్ పార్టీ కార్యాలయమైన ఒక ఫ్లెక్సీ పెట్టి మా పార్టీ గద్దెపై వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ సింబల్గా పెయింట్లు వేసి జెండాను పాతి, అంటే మనం ఎక్కడున్నాము? తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నామా? కాశ్మీర్లో ఉన్నామా? ఎక్కడున్నాము? వేరే ఏదైనా దేశాలలో ఉన్నామా? యుద్ధ వాతావరణం లాగా తీసుకొచ్చి ఏదో పారిపోయినట్టు ఎక్కడో జరిగిపోతున్నట్టు దీన్ని, ఇది మంచి చర్య కాదు. కాంగ్రెస్ వాళ్ళకి ఒక హెచ్చరిక. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? పోలీసు వారు ఇంత జరుగుతుంటే కూడా అక్కడికి రాకుండా వారిని ఆపే ప్రయత్నం చేయకుండా ఏం చేస్తున్నారు? మా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని కూడా దారుణంగా కొట్టారు, మా కార్యకర్తల్ని కూడా. ఇది కరెక్ట్ చర్య కాదు. బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదొక్కటే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మొదలుకొని ktr గారి సిద్దిపేట ఆఫీస్ పైన మీరు ఇవాళ జరిగినటువంటి సంఘటన, మణుగూరు సంఘటన ఒక్కసారి లైవ్లో చూపెట్టు బాబు.
ఎవరెవరు ఎలా మా కార్యకర్తలు కొట్టారో సాక్ష్యాధారాలు కూడా మీ ముందున్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు హోమ్ మినిస్టర్గా కూడా ఫెయిల్ ఫెయిల్యూర్ అయిపోయారు. ఎక్కడికక్కడ ktr గారి ఆఫీస్ మీద, సిద్దిపేట మీద, harish rao గారి ఆఫీస్ మీద కానీ ఇంకా చాలామంది ఆఫీసుల మీద కూడా మా కార్యకర్తల మీద దాడులు కొనసాగిస్తున్నారు. ఇంత క్లియర్గా జరుగుతున్న, ఇట్లా ఇంత క్లియర్గా వీడియో రికార్డ్ దొరికినాక కూడా డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు ఇంతవరకు ఏం చేశారో చెప్పాలి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. గత పదేళ్లలో తెలంగాణలో పదేళ్ల పాలనలో ఎక్కడైనా ఇలాంటి సంఘటన జరిగిందా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఇవన్నీ ఎదుర్కోవడం బీఆర్ఎస్ పార్టీకి కొత్త ఏం కాదు. కానీ ఇది కాంగ్రెస్ సంస్కృతి, ఇది కాంగ్రెస్ పార్టీ నైజం. ఎప్పుడెప్పుడు గాంధీ భవన్లో అప్పుడప్పుడు ఇట్లాగే కొట్టుకునే వాళ్ళు అది ఆ సంస్కృతి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మొత్తం చూపెడుతున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఇదేనా నేర్పేది మీ పార్టీ కార్యకర్తలకు? దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. ఇది కరెక్టేనా, ఇది న్యాయమేనా? ప్రశాంతంగా శాంతియుతంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో ఇలాంటి చర్యలు తగునా? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి పార్టీని గెలిపించి ఏమీ చేతగాని ప్రభుత్వాన్ని ఇది ఒక కాంగ్రెస్ పార్టీ ఇట్లా చర్యలు మొదలుపెట్టింది. ఇవి నిన్న ఈ రాష్ట్రంలో జరిగినటువంటి జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఎన్నిక సర్వే ఫలితాన్ని చూసినాక కాంగ్రెస్ పార్టీకి దిమ్మె దిమ్మ తిరిగిపోయినట్టుంది. వాళ్ళ అసహనాన్ని ఈ విధంగా కక్కుతున్నారని నేను అనుకుంటున్నాను. మీరేమో మా కార్యకర్తలు మా సోషల్ మీడియాలో ఒక ట్విస్ట్ పెడితే, ఒక ట్వీట్ పెడితేనే పలు రకాలుగా కేసులు పెట్టి లోపలేసి హింసిస్తున్న మీరు, డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు, మీకు చెప్ మీకే సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను, మీరు ఇప్పుడు దీని మీద మీరు ఏం న్యాయం చేస్తారు, ఎట్లా న్యాయం చేస్తారో చూడాలి. ఇమ్మీడియట్గా తక్షణమే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కేసు పెట్టి అక్కడ జరిగిన నష్టాన్ని మొత్తం వాళ్ళతో కక్కించి ఇంతకుముందు ఎట్లయితే ఉందో అట్లా మా పార్టీ మా పార్టీ ఆఫీస్ని ఏర్పా ఏర్పాటు చేయవలసిందిగా నేను మీ పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను. నేను ముఖ్యమంత్రి గారు ఎక్కడికక్కడ ఇట్లా చేసుకుంటా పోతే ఇంకా మీరు ఏం చేస్తున్నట్టు? ఇది మా పార్టీ కావచ్చు, రేపు ఇంకెవరికైనా కావచ్చు, ప్రజలకు కావచ్చు, ప్రజల ఆస్తులకు రక్షణ లేదు. ఇక్కడ హైడ్రాతోని పోయింది, అక్కడనేమో ఉమ్మడి మంచి ప్రశాంతంగా శాంతియుతంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాను ఇలాంటి సంస్కృతి మొదలుపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ప్రజలు. ఇమీడియట్గా కర్రు గాతి వాల్చబెట్టడానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు రెడీగా ఉన్నారు. అది అర్థమైపోయింది అందరికీ కూడా. దీన్ని ఖచ్చితంగా ఈ సంఘటనపై, ఈ చర్యను చేసిన వారందరి బాధ్యులపై చర్య తీసుకోవాల్సిందిగా ముఖ్యంగా నేను డీజీపీ గారిని కోరుతున్నాను. ఇంకా ఇంకా భువనగిరి ఆఫీసులు కాలబెట్టారు, ఇంకా చాలా దిక్కున చేశారు. సిరిసిల్ల నుంచి మొదలుకొని భువనగిరి దాకా మా పార్టీ కార్యాలయాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారందరూ కూడా అట్లాగే ఉన్నాయి. మా పదేళ్ల పాలన, కేసీఆర్ గారి పాలన చూశారు, ప్రజలు చూశారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని రేపు జరగబోయే జూబ్లీహిల్స్తో పాటు మమ్మల్ని గెలిపించి జూబ్లీహిల్స్ని బ్రహ్మాండమైన మేటితో గెలిపించి కేసీఆర్ గారికి, మాగంటి సునీత గారి ద్వారా కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ఒక అద్భుతమైన కానుక ఇవ్వబోతున్నారు. అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం మేము. మీరు ఇట్లాంటి చర్యలకు మా పార్టీ భయపడేది లేదు. ఇమీడియట్గా మా జిల్లా అధ్యక్షుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో చేరుతారు. అక్కడ ఖచ్చితంగా సమ్మెలు ఇవన్నీ జరుగుతాయి. మా పార్టీ నాయకుడు కాంతారావు గారు కూడా వారం నుంచి మీ డిఎంఎఫ్టీ నిధులు ఏమైనాయి, ఇక్కడ అవుపడతలేవు, మీ పార్టీ ఏం చేస్తుందని నిలదీసినందుకే ఇంత చర్యలు చేస్తే ఇది కరెక్ట్ కాదు. ఇది మా ప్రతిపక్ష పార్టీ, మేము పోరాడుతూనే ఉంటాం. మీరు ఇచ్చినటువంటి అలవి కానీ హామీలన్నీ ఇచ్చేదాకా వెంటబడుతూనే ఉంటాం. ఇట్లాంటి చర్యల్ని మేము భయపడేది లేదు. ఇట్లాంటి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ.